చపాతీలోకి అన్నంలోకి ఈ ఆవకాయ మెంతి కూర చాలా బాగుంటుందండి. మరి నేను ఎలా తయారు చేస్తానో తయారీ విధానం చూపిస్తానండి. హాయ్ అండి, ఈరోజు ఆవకాయతో మెంతి కూర టమాటా చేస్తున్నానండి. ఇది చపాతీ అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. మరి దీనికి ఏమేమి కావాలో చూద్దాము. పెద్ద మెంతి కూర అండి, నేను 3 కట్టలు తీసుకున్నాను. ఉల్లిపాయ మీడియం సైజు తీసుకున్నానండి. 6 పచ్చిమిర్చి, టమాటాలు, పాత ఆవకాయ. స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టుకోవాలి. 2 గంటల వరకు నూనెను పోయాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపట అనే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై కావాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మగ్గించుకోవాలి. మరొక కళాయి తీసుకోవాలండి. ఆ కళాయిలో 1 గంట వరకు నూనెను వేసి నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, కచ్చాపచ్చాగా దంచుకున్న 5 వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న మెంతాకు ఉంది కదండి, అది కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. మీలో ఎంతమందికి మెంతాకు అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. ఈ విధంగా వేగాలండి మెంతికూర. టమాటా ముక్కలు ఇంకా మెత్తబడలేదండి, నేను గింట పెట్టి స్మాష్ చేస్తున్నాను. ఇలా మెత్తబడిన తర్వాత ఇందులో ఆవకాయను వేయాలండి. ఇది పాత ఆవకాయ. ఒకసారి కలిసే విధంగా కలుపుకొని ఒక్క నిమిషం మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన మెంతాకు ఉంది కదా, ఆకును కూడా వేసి మొత్తం కలిసే విధంగా కలిపి 2 నుంచి 4 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ధనియాల పౌడరు, కారం వేసి కలిపి మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలండి. ఆ తర్వాత 2 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఆవకాయ మెంతి కూర రెడీ అయిందండి. ఈ కూర చపాతీ, అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.